ఒక దేశం నుంచి మరో దేశానికి ప్రయాణం చేయాలంటే పాస్పోర్ట్ తప్పనిసరి. పర్సన్ ఓన్ కంట్రీ దీన్ని ఇష్యూ చేస్తుంది. ఇది ప్రయాణించే వ్యక్తి యొక్క కంప్లీట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ దీనిలో ఉంటుంది. ఇది లేకపోతే దేశం దాటి వెళ్ళలేం. అయితే ఇది ఈనాటి విధానం కాదు. క్రీస్తుపూర్వం 2000 సంవత్సరం నాటికి మెసొపొటేమియా దేశం వారు ఇతర దేశాలకు వెళ్లేందుకు మట్టి పలకల రూపంలో గుర్తింపు కార్డులు తీసుకెళ్లేవారు. త్రవ్వకాల్లో తెలిసింది. ఈజిప్ట్ భారత్ సివిలైజేషన్లో లెటర్స్ తీసుకుపోయేవారు. ఆధునిక పాస్పోర్ట్ విధానం ప్రపంచంలో మొదటి వరల్డ్ వార్ తర్వాత వచ్చింది. భారతదేశం కూడా 1920లో దీన్ని ఇష్యూ చేసింది. భారతదేశంలో మూడు రంగుల పాస్పోర్ట్స్ ఉన్నాయి. నేవీ బ్లూ, ఇది సామాన్య పౌరులకు అందిస్తారు. వైట్, ఇది అఫీషియల్ పాస్పోర్ట్. మెరైన్, ఇది డిప్లొమాటిక్ అండ్ అంబాసిడర్స్కి అందిస్తారు. అయితే మన భారతదేశంలో పవర్ఫుల్గా ఉండేది వైట్ పాస్పోర్ట్. అయితే పర్పుల్ పాస్పోర్ట్ అనేది ఆపద సమయాల్లో, అత్యవసర సమయాల్లో భారతదేశం ఈ పర్పుల్ పాస్పోర్ట్ని అందిస్తుంది. ఇవి మొత్తం మనకి నాలుగు రూపాల్లో కనిపిస్తాయి.